Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా అల్లవరం మండలం నక్కా రామేశ్వరం గ్రామంలో పేదలకు ప్రభుత్వం కేటాయించిన భూములపై అన్యాయం జరుగుతుందని స్థానికులు జిల్లా కలెక్టరేట్ ముందు ఆందోళన చేశారు. మహిళలకు అందజేసిన తొంభై నాలుగు ఎకరాల పట్టా చెరువుల భూములను కొంతమంది దళారులు తమ చేతుల్లోకి తీసుకొని భూస్వాములకు అప్పగించారని బాధితులు వాపోయారు. నక్కా రామేశ్వరంలో భూపట్టాలను కొందరు దళారులు తమ గుప్పెట్లో పెట్టుకొని ఆక్వా చెరువులు వేసుకుని పంటలను దర్జాగా అనుభవిస్తున్నారని బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. భూములు మావి, కానీ పంటలు మాత్రం భూస్వాములవి అయ్యాయన్నారు. ఏంటి అన్యాయమని ప్రశ్నించిన బాధితులపై చంపేస్తామంటూ బెదిరించి దాడులు జరుపుతున్నారని కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ కు బాధితులు ఫిర్యాదు చేశారు. పట్టాలు ఇచ్చినా పేదలకు న్యాయం జరగకపోతే భూములు పూర్తిగా స్వాహా అయ్యే ప్రమాదం ఉందని వారు ఆందోళన వ్యక్తం చేశారు.
నమస్తే అండి, నా పేరు పంతడి సత్యనారాయణ, అల్లవరం మండలం కొమరగిరిపట్నం శివారు ఎన్ నక్కా రామేశ్వరం అండి. మా గ్రామంలో గత కొంతకాలంగా మా చెరువులు ఏవైతే మహిళల పేర్ల మీద ఇచ్చారో ఆ ప- పట్టా చెరువులన్నీ తొంభై నాలుగు ఎకరాలు కలిపి ఆ కొంతమంది భూస్వాములు ఆ అక్కడ కొంతమంది మా గ్రామంలో కొంతమంది వ్యక్తుల్ని దళారులుగా ఏర్పాటు చేసుకుని గ్రూప్ రాజకీయాలు చేసి ఆ భూములన్నీ ఆక్వా కంపెనీలకి ఆ, లక్షల రూపాయలకి లీజులు రాసేసి మా పట్టా ఎవరైతే భూస్వాములు ఉన్నారో వాళ్ళ పట్టాలు తీసేసుకుంటండి. పట్టాదారులకి మొండి చేసి చూపిస్తూ ఏ- ఎప్పుడైనా ప- భూముల కోసం అడుగుతుంటే మా మీద ఎదురుదాడి చేస్తూ మాకు మా- మా మీదకు దాడులు చేస్తున్నారండి.
కారు
దయచేసి అధికారులందరూ స్పందించి మా మా పట్టా పేర్లు ఉన్న మహిళలందరికీ, మా గ్రామస్తులందరికీ మా గ్రామ భూములు మా మాకు అప్పచెప్పి మాకు న్యాయం చేస్తారని కోరుతున్నామండి.
నక్క రామేశ్వరం సార్, నా పేరు చెక్క ఆంజనేయులు అండి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆర్డో వసారాని సమీర్ శర్మ గారు ఇద్దరు కలెక్టర్లు ఇచ్చి మాకు లాటరీ తీసి మహిళల పేర్లని నాలుగు వందల యాభై పేర్లు లాటరీ పెట్టి దాంట్లో ఎనభై రెండు పేర్లు వచ్చినాయండి. ఆ పేర్లు అప్పటి నుంచి కూడా ఇప్పుడు వరకు పెద్దలు తినేస్తున్నారు తప్ప ఈ మహిళలకు ఏమి రూపం ముట్టలేదండి. ఆ పట్టాలు ఇప్పించవలసిందిగా కోరుతున్నామండి.
మా భూములు మాకు ఇచ్చేస్తారు.
మా భూమి మా పట్ట ఇచ్చి ఇప్పించేస్తారని మూడు రోజులు మనకి తీసేనన్నా ఎవరు కూడా స్పందించి మాకు ఏం చెప్పట్లేదు సార్.
ఈరోజు కలెక్టర్ గారు.
జిల్లా కలెక్టర్ గారు కూడా తెలియపరిచామండి, మా అన్నవరం మా ఎంఆర్ఓ గారు తెలియపరిచాం. మా మీద లేనిపోని కేసులు పెట్టి మమ్మల్ని బెదిరించి అదిరించి ఆర్డర్లు కూడా నాన్న తిప్పలు పెట్టాలి, డబ్బులు వాళ్ళకి ఇవ్వట్లేదండి. ఆ ప్లీజ్ డబ్బులు కూడా ఇప్పిస్తారని చూస్తున్నాం. తదుపరి పట్టాలు మాత్రం వాళ్ళకి ఇప్పించారు చూడండి. పట్టాలు దళారీల దగ్గర ఉన్నాయండి, భూస్వాముల చేతుల్లో పడిపోయి నలిగిపోతున్నారు. నాన్న యాత్ర రూపాయి ఇవ్వట్లేదండి వాళ్ళకి. అందుకని కలెక్టర్ గారిని కోరి ప్రార్థిస్తున్నాం.
పేరు కొకనాథ్ కాళికేశ్వరండి. మాకు వచ్చిన భూములండి మా ఊరు పెద్దలు గ్రామ పెద్దలు తినేస్తున్నారండి. మాకు అసలు పావులు ఎత్తలేదండి. మాకు ఓన్లీ పోనీ ఏదో పాల బేడ ఎత్తారని మేము ఆశ్రయిస్తున్నాం కానండి, అలాగైనా ఎత్తలేదు. మా మీద గొడవలకు వస్తున్నారండి వాళ్ళు. అల్లవరం మండలం కోరగిరిపట్నం శివారు ఎన రామేశ్వరం.
తెలుసండి. మరి మాకు ఒకసారి గారు మాకు ఆడవాడికి మరి పట్టాలు ఇచ్చిందండి. ఆ పట్టాలు మరి ఆంజనేయులకి ఇచ్చామండి మేము. మరి అంటే మరి అప్పుడు కూడా మేము ఆశ్రయం లేదండి, మాకు తెలియదండి. మరి ఆంజనేయుల దగ్గర ఉన్నాయి పట్టాలని మేము అనుకుంటున్నామండి బాబు. మాకు న్యాయం చేసి పెడతారు, మేము కూళ్ళే లేదండి, బొల్లని గోలెత్తుతున్నామండి. మరి మీరు మీరు న్యాయం చేసి పెడతారని మేము కోరుకుంటున్నామండి.